నమస్తే గురుగారు.
సూర్యోస్మిమ.
నేచర్ అనేది అన్ప్రెడిక్టబుల్. ఈ క్షణం మంచిగా అనిపించింది, నెక్స్ట్ క్షణం ఏదైనా అయిపోవచ్చు, ఎక్కడైనా ఏ ప్రళయమైనా రావచ్చు. సో నేచర్ని కంట్రోల్ చేసే శక్తి మంత్రాలకు ఉంటుందంటారా?
మీకు అదే మనం ఫస్ట్ ఒక ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. అతివృష్టి నివారణ, విపరీతమైనటువంటి వర్షాలు, విపరీతమైనటువంటి గాలులు. ఒక 30-40 కిలోమీటర్స్తో గాలేస్తే ఒక చెట్టు ఊగుతుంది. 80 కిలోమీటర్ల స్పీడ్తో గాలేస్తే ఆ చెట్టు వేళ్లతో సహా పైకి లేస్తుంది. దాన్ని యజ్ఞం గచ్చ స్వాహ అంటే మేము చేసినటువంటి అతి నివారణ యజ్ఞంలో మేము వాడిన మంత్రం యజ్ఞం గచ్చ స్వాహ. యజ్ఞమే వస్తున్నటువంటి ప్రమాదాన్ని సముద్రంలో తిరిగి కొట్టేస్తుంది. అంటే అగ్నికి మాత్రమే శక్తి ఉంది. మంత్రంతో అగ్ని తోడైతే అది ఆ పని చేసింది. ఇది దానికి ద్రవ్యాన్ని ఇచ్చాం. బెల్లంలో ఏముంటుంది? జిగురుతనం ఉంటుంది. పదార్థంలో అంటే పోషణ, పుష్టి అధికంగా ఉంటుంది. అంటే మనం మన సాంప్రదాయంలో బెల్లానికి విశేషంగా వాడతాం. ఇప్పుడు జనం పుష్టిగా లేరు అంటే బెల్లం తినట్లేదు. భోజనం తర్వాత చిన్న బెల్లం ముక్క తినేవారి సాంప్రదాయం ఉంది. అంటే బెల్లానికి అద్భుతమైనటువంటి శక్తి ఉంది. అగ్నిని రంజింప చేస్తుంది. ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న ఏంటి?
నేచర్కి మంత్రాలకి
నేచర్. నీ నేచర్ ఏంటమ్మా?
Soft spoken.
అంటే నువ్వు ప్రశాంతంగా ఉంటావు. నీకు కోపం వస్తే తిరగబడతావుగా, ఏదైనా చేస్తావు. అప్పుడు నిన్నేం చేయాలి?
శాంతి.
అప్పుడు నా నేచరే ఏముండాలి? నువ్వు అరుస్తున్నావు, నేను అరుస్తుంటే నువ్వు శాంతిస్తావా? నేనేం చేయాలి?
కామ్.
బిస్కెట్ వేయాలి. అమ్మా నువ్వు చాలా అందంగా ఉంటావు, నువ్వు చాలా బాగా మంచి యాంకరింగ్ చేస్తావు, నీ పెదాలు బాగుంటాయి, నీ కళ్ళు బాగుంటాయి, ఇలా అని. అంతేనా? నీ నేచర్ ఏదైతే ఉందో ఆ పదాలను వాడితే నువ్వు ఉన్నావు, భలే చేసావు, నీ కళ్ళే ఉన్నాయి, ఇంత లాల్ చెప్పల్లాగా వేసుకున్నావు అంటే నీకేమవుతుంది? కోపంలో ఉన్నావు అసలు.
ఇంకా కోపం వస్తుంది.
మంత్రం అంటే అదే. మంత్రం అంటే మనస్సులో ఉన్నటువంటి ఆలోచనని వ్యక్తపరచటం. నువ్వు కోపంలో ఉన్నావు, శాంతించే మాటలు మాట్లాడాలి. నువ్వు శాంతంగా ఉన్నావు, నీలో ఉగ్రరూపం అవసరం, నువ్వు పలానా పని బాగా చేయగలవు, అది నీతో చేయించుకోవాలన్నప్పుడు నిన్ను పొగడాలి. నువ్వు అంత కాదు ఇంత కాదమ్మా, నువ్వు తలుచుకుంటే రోజుకి 20-30 ఎపిసోడ్లు చేసేస్తావు, అస్సలు వచ్చిన గెస్ట్ని ఎలా డీల్ చేస్తావు అన్నప్పుడు నువ్వేం చేస్తావు? స్టూడియో మొత్తం నీదే, కెమెరామెన్లు అందరినీ నువ్వే డీల్ చేస్తావు. ఏం వాడు నీకేం పెట్టావు? అయినా బంగారం ఇచ్చారా? నాలుగు మాటలు. అంటే మాటే మంత్రం అవుతుంది. ఆ లౌకిక జ్ఞానం లేక అన్నెసరీ వర్డ్స్ వాడుతున్నాం మనం, అబ్యూజింగ్ వర్డ్స్. ఒక అంటే ఫోను, అంటే ఈ ఫోన్ వచ్చిన తర్వాత అమ్మాయి అబ్బాయిల మధ్య లేకపోతే అక్కర్లేని మాటలు ఎన్ని జరుగుతున్నాయి. ఇవన్నీ ఎక్కడికి పోవు, ప్రకృతిలో తిరుగుతూ ఉంటాయి. అవి నెగిటివ్ అబ్యూస్ మాటలు, నెగిటివ్ వర్డ్స్.
ప్రకృతిని పాడు చేస్తాయి. అది నీ ప్రకృతిని పాడు చేస్తాయి, బయట ఉన్నటువంటి ప్రకృతిని పాడు చేస్తాయి. నీకు అది ఇష్టం లేదనుకో, అవతల వాడు నీతో అసభ్యంగా మాట్లాడుతుంటే నువ్వేం చేస్తావు? లాగి పెట్టి కొడతావు. లేదు కొంచెం మంచిది అనుకో, నోరు మూసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతావు తిట్టేసి. కానీ ప్రకృతి ఇప్పుడు ఉన్నటువంటి ప్రళయాల్లాగా తిరగబడుతుంది. ప్రకృతి చూస్తూ ఊరుకోదు. మళ్ళీ దాన్ని శాంతింప చేయటానికి మళ్ళీ దానికి అంతే శక్తి కలిగినటువంటి, అంటే ఒక బాంబు 100 కిలోల టన్స్ వెయిట్తో పేలబోతుంది. దాన్ని అదిమి పెట్టాలంటే పేలుతున్న బాంబు నా చేతిలో ఉందమ్మా, దాని డెన్సిటీ 100 అనుకున్నాం. దీన్ని అదమాలంటే నా డెన్సిటీ ఎంత ఉండాలి?
దానికంటే ఎక్కువ ఉండాలి.
ఎందుకంటే 100 కన్నా తక్కువ ఉంటే నా చెయ్యి ఛిద్రం అయిపోతుంది. దాన్ని ఆపాలంటే నా డెన్సిటీ దానికి 10 ఉండాలి.
పదింతలు ఉండాలి.
అంటే 1000 వర్డ్స్ పవర్ అయినటువంటి శక్తి నాలో ఉంటే ఈ 100 వర్డ్స్ టేపుల టపాకీల టుప్ అంటుంది, లేదంటే నా చెయ్యి ముక్క ముక్కలు అవుతుంది. అలాగే ప్రకృతిలో జరుగుతున్నటువంటి వైపరీత్యాలకి మనమే కారణం. అవేంటి చెప్పండి?
ఇప్పుడు ఈ వాతావరణం మారిపోవడము, అకాల వర్షాలు రానివ్వండి, ఎండలు ఎక్కువ,
మనం చేస్తున్న పొరపాట్లు ఏంటి?
మనం అని డిఫారెస్టేషను అన్ని, ఇంకా
కాంక్రీట్ జంగిలు, మట్టి రోడ్లు తీసేసి, వర్షం పడుతున్న వర్షాన్ని వాటర్ హార్వెస్టింగ్ పెట్టకుండా సముద్రం మనం బురద నీళ్ళుగా చేసేసుకుని సముద్రంలో కలిపేస్తున్నాం.
మట్టి రోడ్లు తీసి ఆపిచ్చేసి.
Plastic tea cups, plastic covers, ఇంకా ఇలా మనం మాట్లాడుకుంటే మనం ప్రకృతిని పొల్యూట్ చేస్తున్నాం. తప్పదు, బ్రతకాలి. మరి దానికి ప్రత్యామ్నాయం ఏం చేయాలి? మొన్న మేము చేసినట్లు అతివృష్టి నివారణ యజ్ఞం ఎలా అయితే చేసామో, ప్రతినిత్యము ఇంట్లో బ్రతకాలి కాబట్టి వంట చేయాలి, కూరలు కొయ్యాలి, అన్నీ చేయాలి. అవన్నీ చేయడానికి ఎలా అయితే వంట చేస్తున్నామో అలాగే ప్రతి ఇంట్లో కూడా ఒక యజ్ఞం జరగాలి. రోజు నిత్యాగ్నిహోత్రం జరగాలి. కనీసం 10-15 నిమిషాలు సమయాన్ని కేటాయిస్తే ఈ పంచభూతాలు వల్ల ఏదైతే ప్రమాదం రాబోతుందో, నువ్వు పాంచభౌతికమైనటువంటి దేహానివి, నీకు ఆ శక్తి ఉంది, నీలో ఉంది అది, నువ్వు దాంతో దాన్ని ఆపగలవు, ఆపడం సాధ్యం.